రాష్ట్ర BRS party working president K T R పిలుపు మేరకు సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ గారి ఆదేశాలనుసారం లగచర్ల రైతులపై ప్రభుత్వ దమన నీతికి వ్యతిరేకిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి వినతిపత్రం అందజేసిన బీఆర్ఎస్ శ్రేణులు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు, రైతులకు బేడీలా సిగ్గు సిగ్గు అంటూ నినాదాలు చేశారు. మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి మాట్లాడుతూ లగచర్ల గిరిజన రైతులు రెక్కల కష్టం చేసుకుని బతికిన భూములను ఫార్మాసిటీ పేరుతో భూములను తీసుకోవాలని చూస్తే వద్దు అని అధికారులను అడ్డుకున్నందుకు రైతులను జైలు పాలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కుతుంది.
రాష్ట్ర టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవనీయులు కేటీ రామారావు గారి యొక్క ఆదేశానుసారం సంగారెడ్డి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు మరి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారికి నిరసన వ్యక్తం చేసి ఆయనకు లగచర్ల ఎస్టీ రైతులను జైల్లో పెట్టినందుకు బేషరతుగా వాళ్ళ మీద కేసులను తీసేసి వదిలిపెట్టాలనేటటువంటి విషయాన్ని ఒక్క నెల రోజుల నుంచి పార్టీ పోరాటం చేస్తున్నటువంటి విషయం తెలిసిందే. ఇంతకుముందు బుచ్చిరెడ్డి గారు చెప్పినట్టు రైతుల యొక్క ఉసురు పోసుకుంటూ రైతులు తన సొంత కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి భూములను లాక్కొని ఫార్మా ఇండస్ట్రీ పెడతామనేటటువంటి నేపంతో వచ్చినటువంటి తగువు నిమిత్తంగా రైతులను అమానుష్యంగా దాదాపు నెల రోజుల నుంచి జైళ్లలో ముగ్గింపజేసి వాళ్లకు బేడీలేసి వాళ్ళ అనారోగ్యం బారిన పడితే బేలి బేడీలేసి హాస్పిటల్లో దింపినటువంటి వాస్తవాలు మనం టీవీలో ప్రచార మాధ్యమాలలో చూడడం జరిగింది. అందుకని ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక, రైతుల యొక్క కష్టార్జితంతో నిర్మాణం చేసుకున్నటువంటి సంపాదించుకున్నటువంటి భూముల్లో ఫార్మా ఇండస్ట్రీ పెట్టొద్దనడానికి బీఆర్ఎస్ పార్టీ పోరాడినందుకు పోరాట పటిమే పోరాటం యొక్క విజయం కూడా మనకు ఫార్మా పెడతలేము, ఇండస్ట్రీ యొక్క కారిడార్ పెడుతున్నామని అనౌన్స్ చేయడమే యూటర్న్ తీసుకున్నటువంటి మన రేవంత్ రెడ్డి గారు ఈరోజు జైల్లో ఉన్నటువంటి రైతులను కూడా బేషరతుగా వదిలిపెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలో భాగంగా సంగారెడ్డిలో కూడా మేమందరం కూడా నిరసన తెలిపి అంబేద్కర్ గారికి మన మెమరాండం ఇవ్వడం జరిగింది. అందుకనే వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజాపాలన ప్రజాపాలనలో అభయహస్తం పేరుతో, ఆరు గ్యారంటీల పేరుతో, ఒక వంద ఇరవై హామీలతో పెట్టినటువంటి వచ్చినటువంటి గవర్నమెంట్ రోజుకొక పూటకొక మాట మాట్లాడి ఎప్పటికప్పుడు దాటవేసేటటువంటి మాట మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నిజంగా కూడా ఇప్పటికే జరగాల్సినటువంటి గ్రామ పంచాయతీ ఎంపీటీసీ ఎలక్షన్స్ కనుక జరిగితే వాళ్ళకి తెలిసుండేది వాస్తవ దృక్పథం. మరి గ్రౌండ్ రియాలిటీ అనేది వాళ్ళకి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఉన్నది కాబట్టి ఈ రోజు స్థానిక సంస్థల ఎన్నికలకు పోతలేరు. కాబట్టి ఏ క్షణంలో అయినా ఏ రోజైనా రాబోయే రోజుల్లో జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. రైతుల యొక్క ఆగ్రహానికి మరి వాళ్ళు మాడి మసైపోక తప్పదనే విషయాన్ని చెప్పుకుంటూ ఈ ప్రభుత్వానికి హెచ్చరించి మరి లగచర్ల యొక్క బాధితులను బేషరతుగా వదిలి వాళ్ళపై కేసులను తీసేయాలనేటటువంటి డిమాండ్తో మేము చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నియోజకవర్గ తెలుగు నియోజకవర్గ TRS పార్టీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు వ్యతిరేక కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్న విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, రైతాంగానికి కూడా తెలుసు. మొన్ననే చూసినట్టయితే లగచర్ల ముఖ్యమంత్రి గారి సొంత కాన్స్టిట్యున్సీ కొడంగల్ కాన్స్టిట్యున్సీ సంబంధించిన లగచర్లలో మరి గిరిజన రైతులు వారి భూములు రెక్కల కష్టం చేసుకుని బతికేటటువంటి భూములను ఫార్మాసిటీ పేరు మీద తీసుకుంటా అని చెప్పి ముఖ్యమంత్రి గారు తీసుకుంటే సొంత కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి రైతులు వ్యతిరేకించి వద్దు అని చెప్పి అధికారులను అడ్డుకున్నందుకు వాళ్ళని తీసుకొచ్చి మరి నెల రోజులు గడిచినా ఇప్పటికి జైలు పాలు చేసినటువంటి ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు కూడా మీరు రైతు వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి బేషరతుగా లగచర్ల రైతులను విడుదల చేయాలని చెప్పి రకరకాల కార్యక్రమాలు వన్ మంత్ నుంచి నెల రోజుల నుంచి తీసుకున్నా గానీ వాళ్ళు వినని కారణంగా మరి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికైనా ఇస్తే కనీసం ఈ కాంగ్రెస్ వాళ్ళకు బుద్ధి వస్తుందేమని ఆలోచన చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు చింతా ప్రభాకర్ సూచన మేరకు ఇవాళ నేను గాని మాణిక్యమన్న గాని విజేందర్ రెడ్డి గారు, శ్రీహరి గారు, కొండరెడ్డి గారు, మిగతా వెంకటేశ్వర పట్టణాధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు అందరూ కలిసి మరి డాక్టర్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇచ్చి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చే విధంగా మరి జ్ఞానోదయం అయ్యే విధంగా మీరన్నా మీదికెళ్ళి ఆశీర్వదించాలి, వాళ్ళకి జర బుద్ధి వచ్చే విధంగా చెప్పాలని చెప్పి అంబేద్కర్ గారిని వేడుకోవడం జరిగింది. Congress party all India president మాజీ అధ్యక్షుడు అగ్రనాయకుడు అటువంటి రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం సంకల పెట్టుకుని పార్లమెంట్ లో గానీ దేశమంతా తిరుగుతా ఉన్నాడు. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రాజ్యాంగాన్ని అపహాస్యం చేసే విధంగా ఒక రైతు కూడా స్వేచ్ఛ లేని విధంగా వాళ్ళు ఇలా వ్యవహారం చేస్తా ఉన్నారు, పరిపాలన చేస్తా ఉన్నారు. తప్పకుండా ఎద్దేడ్చిన వ్యవసాయం ముందర పడది, రైతు ఏడ్చిన రాజ్యం ముందర పడది నానుడు ఏదైతుందో మరి రైతులను ఏడిపిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం తప్పకుండా మూల్యం చెల్లించుకోక తప్పదు. స్థానిక సంస్థల ఎన్నికలు సంవత్సరమైనా ఇప్పటిదాకా పెట్టకపోవడానికి కారణం కూడా అదే, రైతులు ఆగ్రహంతో ఉన్నారని వాళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబో కాలంలో తప్పకుండా అన్ని ఆరు గ్యారంటీలు ఆరు వందలు నాలుగు వందల ఇరవై హామీలు ఎగ్గొట్టిన విధంగానే మరి అన్ని ఎగ్గొడతా ఉన్నారు. కాబట్టి ఈ రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా మీ మీద ఆగ్రహంతో ఉన్న విషయం మీకు అర్థమయ్యే ఎలక్షన్ దూరం జరుపుతా ఉన్నారు.